విజులు ఏం చేస్తున్నావు అమ్మా?
ఇగో అంత డస్ట్ డస్ట్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ సర్దిలు ఏది రోగం పుట్టిందో కానీ మా ఇంటనే పడ్డది. ఒక్కరికి కాకుండా ఒక్కలకు నైట్ అంతా గొప్ప అసలు ఒక్క వన్ అవర్ నిద్ర పడితే అంత పాపం. రెండు గంటలకు జరిసే పండుకున్న వరకు లెవెన్ అయింది. రెండు గంటలకు మెలకొచ్చిందంటే అస్సలు నిద్ర పట్టదు, ముక్కు నిండిపోయింది. సర్ది పిల్లలు పిల్లలు వండలే, వాళ్ళకు సర్ది దగ్గు.
నలుగురికి ఇప్పుడు నాలుగో వ్యక్తి అన్నమాట.
ఎంత దిమాగ్ ఖరాబ్ అవుతుందంటే అంత దిమాగ్ ఖరాబ్ అవుతుంది మాకైతే.
తలకాయ నొప్పి, సర్ది, దమా ఖరాబ్ అవుతుంది అసలు. నాకైతే
మరి ఏంది గిట్ల దయ్యమలే మన ఇంటనే పడ్డరు. ఇవి ఏంది అసలు గిట్ల అవుతుంది? సర్ది, బాడీ పెయిన్స్ బాగా.
నాకు అసలు నైట్ నిద్ర పట్టలేదమ్మా. నువ్వు దగ్గుడు, నాకు అసలు ఇంత నిద్రనే లేదు తెలుసా.
నేను దగ్గు కాదు, ఒక్క మొసలే వెళ్తలేదు, ఒక సైడ్ నుండి ఒకటే సైడు.
ఆ ముక్కు పిల్లస్ తీసేసినట్టున్నావు కదా.
ఏ ముక్కు పిల్లు ఉంటే ముక్కు చీర ఎత్తలేదు, అందుకని నేను రాత్రి తీసేసిన, రెండు గంటలకే తీసేసిన దాన్ని.
మళ్ళీ నల్ల వచ్చింది షార్ట్
చిన్న ఇయ్యాల ఎప్పుడో నిండుతుండే కానీ ఆ పైపు క్రింద ఉండిపోయి ఇవన్నీ తెగినాయి. అది పెట్టరాదు తీయరాదు, నాకు అస్సలు పట్టది. ఇవన్నీ దానికి అట్లే
నల్ల పైపా.
నల్ల పైపు అంత గట్టిగా ఉండాలి, గట్టిగా ఉండాలి, గట్టిగా పెడితే అది మాకు పడుతుందా? నువ్వు అది తీసేసి మెత్తగా పెట్టుకుంటే గట్టి పెట్టు,
మళ్ళీ మళ్ళీ ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కానమ్మా.
ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కరెక్టే, కానీ అది ఊడిపోతే నాకు పడతలేదు, అస్సలు పెట్టడానికి వస్తలేదు, అది నాకు అయితేనే లేదు నాతో. అది అంత గట్టిగా ఉన్నది. పాప మా సునీలు వండుకున్నాను నిద్ర లేపినా, మన సురేష్ లేచిండు, అక్క చేయంతా కోసుకున్నానని చెప్పింది.
ఏ పైపు పెట్టడానికి అసలైనా
ఆ పిల్లగాడు లేచి వచ్చిండు. లేచి వచ్చి ఏదో వేరే జెంట్ ముక్కుంటే అట్లా ఏదో పెట్టినా కానీ అన్ని కాడు. ఇప్పటికి ఎప్పుడో రెండు పోవావు, ఎక్కడి పని అక్కడనే ఉంది.
సురి సురిగాడు వచ్చిండా?
వచ్చి చూసిపోయాడట. నేను పైకి వచ్చినాక ఎట్లా పెట్టింది కదా అని అన్నాడట. అది ఎడగొస్తుంది, నువ్వు వచ్చేదాకా అది పోతుందా, మళ్ళీ నువ్వు పెట్టేదాకా గట్లే ఉన్నాయి.
మళ్ళీనే
అది అట్లా కాదు, మంచిగా సెట్ చేయాలి. అయితే లేదు, ఉన్నా లేకున్నా పనులు ఎలా తీసుకుంటట్టు ఉండాలి, కానీ మీరు ఉంటేనే పని అవుతుంది అంటే కష్టం కదా. పిల్లలకు అదే ఏదో బాక్స్ చేసి అయితే పెట్టినా కానీ పని తీరలేదు, మస్తు పని ఉన్నది ఇంట్లో. ఇవాళ ఈ బట్టలు విండేటివేనా? ఇప్పుడు ఈడ పెట్టినావు ఇట్లా బెల్ట్ కూడా తీసుకొని చాలా కదా,
తీయరాదమ్మా.
పైసలు పడతాను
అట్లా అయిందట. అసలు నిన్ననే దవాఖానకు పోదామని చెప్పంటే నేను అసలు లేట్గా వచ్చిన ఫ్రెండ్. నేను వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అయింది. ఇక టైంకు
నీకు జర తగ్గింది కదా, ఏం కాదు అనుకుంటా. మమ్మల్ని ఎందుకు వదిలితే మమ్మల్ని వదలదు కదా.
ఇక నైట్ రెండు గంటల నుంచి స్టార్ట్. ఆ ముక్కుది ముక్కు పిల్లనే తీసేసింది, శివుడు తీయేస్తలే అని చెప్పి ఆ మోసరాక.
అది ఏంది కోపం వచ్చింది, రబులు చేస్తే తిక్కలేస్తుంది.
ఇక
ఆ ముక్కు ఆ ముక్కు ఉంటేనే జర ముఖానికి కళ లెక్క ఉందమ్మా. ఎక్క
ఏ వద్దు అది దిమాగ్ ఖరాబ్ చేస్తుంది. అది మంచిగా ఉన్నది అది, కానీ ముక్కుతోటి తల అంటే తల ఘోరంగా తలనొప్పి అవుతుంది.
దవాఖానకు పోదాం మరి, అది పని పని చేసుకుంటావా?
అదే అవన్నీ వెండేసి
ఆ నీళ్ళల్లో ఎక్కువ నానద్దమ్మా, నీళ్ళల్లో నానితే.
నానొద్దంటే ఎట్లా చెప్పు, పని ఎట్లుంటుంది? నానొద్దంటే కాదు కదా, మన పని మనం చేసుకోవాల్సిందేనే.
సరే మరి చాయ్ గిట్ల పెడతావా స్నానం చేసి?
బట్టలను ఉతుకుతా, బట్టలు ఉతికి స్నానం చేసి వచ్చి చాయ్ పెట్టుకున్నాం.
సరే మరి.
ఈరోజు చాలా లేట్ అయింది. ఇంకా పిల్లలకు టిఫిన్స్ కూడా బయటికి వెళ్ళి తెప్పించిండు. వాళ్ళకి తినిపించి లంచ్ పెట్టేసి పంపించాలి. నీ చేతులది టిఫిన్ తిని అన్నం అయితే వండిన కర్రీ తోటకూర పప్పు అన్నం పెట్టేసేస్తా. అదే ఇక వీళ్ళకి తినడానికి అయితే లేట్ అవుతుందని చెప్పేసి బయట నుంచి టిఫిన్లు వచ్చినాయి ఈరోజు.
పాపకు సుధా వరుణ్తో టిఫిన్లో పెట్టి పంపిస్తాను అనమాట. బ్రేక్ అమ్మ.
ఇప్పుడు షార్ట్ బ్రేక్ తింటుంది ఆమె, సిక్స్ థర్టీకే పోయింది కదా, టిఫిన్ తింటుందని చెప్పేసి పెట్టిన.
వరుణ్కు బోండాలా
వాడు అది తినడు.
ఉంటుందమ్మా దాంట్లో?
ఉంటే నా షాయ్ అయితే సల్లగా అయితే
చాయ్ తాగిపోయినామ్మా, చాయ్ తాగినాక పెట్టపోదా?
తాగుతా తాగుతా ఇక అటయ్య ఇటయ్య పోతుందని. ఇప్పుడే అయితే గుడికి పోయేసి వచ్చినాం. గుళ్ళనే లేట్ అయింది, చాలాసేపు అయింది గుళ్ళే. ఇంక వచ్చి ఇక చాయ్ పెట్టుకొని అయితే చాయ్ తాగుతున్నాము. ఇక జర టిఫిన్స్ పని తప్పితే పని తొందరగానే తీరుతుంది. ఇక వీళ్ళని పంపించినాక బయట పని చేసుకోవాలి. దీపం పెట్టేసి ఇల్లు కడిగి మస్తు పని, ఇంట్లో ఏ పని తీరదు అసలు. సడిది ఎట్లుంది నీకు? తక్కువైందా?
తక్కువ కొంచెం ఒక
ఫుల్ సడిదైంది అసలు, మస్తు దగ్గుతుండ్రు ఇంట్లో అందరికీ జ్వరాలే. మళ్ళా మళ్ళీ ఏందో ఏమో వరుస బట్టి పట్టినట్టు అయింది మాకు. అవి నెప్లేజర్ రోజు పెట్టడమే. పాపనైతే పొద్దుగాలనే పెట్టిన, మాకు లేవంగానే పెట్టుకొని స్కూల్కి పోయింది. ఇక వీడికి పెట్టాలి. వేలీలు పెట్టిన టిఫిన్ తిని చాయ్ తాగు, స్నానం చేయి. స్నానం చేసినాక టిఫిన్ తింటారు కానీ తిన్న తర్వాత స్నానం చేస్తారా?
చలి పెడుతుంది మనకే గింత ఇది అవుతుంది వానికడ.
అదే
పొద్దుగల పొద్దుగల చలిలతోటి ఎసురుతోటి సుత బాగా ఇది అవుతుందమ్మా సుస్థిగా.
బావు బాగా చూస్తే నేనైతే ఆరు గంటలకు చేసిన.
నాకైతే ఆల్రెడీ త్రీ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో అందరికీ అసలు జ్వరాలు, సర్దులు, దగ్గులు
అసలు ఏం తినబుద్ధి అవుతలేదు, సడదిల బలంగానే కావచ్చు. నాకు జర తగ్గింది, పిల్లలకు కూడా జర తగ్గింది, కానీ నీకే ఉంది.
నాకే ఉంది. ఆల్రెడీ గొల్లు వాడతానా కానీ అయినా కానీ తక్కువ అవుతలేదు.
వరుణ్కి ఎన్ని గంటలకు?
వరుణ్కి ఎయిట్ థర్టీ.
రెగ్యులర్ టైమే కదా. వాడు పొద్దుగాల లేచి డైలీ స్నానం చేసి గుడికి పోయేటోడు. వాడు అసలు లేస్తలేరు సల్లా చలికి.
లేస్తలేరు పిల్లలు.
అసలు
మళ్ళీ సంక్రాంతి తర్వాత నుండి ఎక్కువ చలి పెడుతుంది,
మొన్న అంత ముందుకు సంక్రాంతి ముందు అంత చలి లేకుండే, ఇప్పుడు సంక్రాంతి దాటిన తర్వాత చలి ఎక్కువ అవుతుంది. చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దుగాల చలిలతోటి స్నానం చేసినామంటే అసలు ఇక ఆ చలి శరీరాన్ని పట్టుకునే ఉన్నట్టు అవుతుంది. బయటికి వెళ్తేనే ఏమన్నా వేడి వాతావరణం, ఇక ఇంట్లో ఉంటే మొత్తం ఇక చలి పెట్టినట్టు అంత కప్పుకోవాలన్నట్టు
చలి పోయినట్టు అనిపిస్తుంది. కానీ ఇక స్నానం చేసినా కూడా జర చలి పోయినట్టే అనిపిస్తుంది.
చాలా ఇబ్బంది అవుతుందమ్మా నాకైతే. దగ్గును దగ్గలేకపోతాను.
చాలా నా చాలా ఇలా పోదామా మరి హాస్పిటల్కి?
చూద్దాం సాయంత్రం వరకు ఇట్నే ఉంటే
కిషన్ సింగ్ దగ్గరికి పోదాం. దాడికి గేట్ కిందకి పోతే ఒక్క గ్లూకోజ్ పడితే దెబ్బకు చక్కగా అవుతుంది బాడీ.
అదే కానీ చూద్దాం సాయంత్రం దాకా చూసి సాయంత్రం వీలైతే పోదాం.
వీలేముందిగా, వీలు చేసుకొని పోవాలి. వెళ్తున్నట్లున్నప్పుడు వీలవుతుంది హాస్పిటల్కి.
వరుణ్కి అయితే హాట్ వాటర్ పెట్టుకున్నాడు, అన్నం అయితే అయింది, తింటాడు వాడు. తిన్నాక చేస్తాడంట స్నానం. ఇక పిల్లలకు వాళ్ళకి ఎట్లా ఇదైతే కానీ గుడికి పోదా వరుణ్ మళ్ళా.
స్నానం చేయాలి, డ్రెస్ తీసుకోడండి.
ఏమోకులే తిన్నావు కదరా.
పోకుండా తిన్నాను నేను పోయొచ్చు. అందరి మందికి ఇంట్లో ఒక్కరం పోతే అయిపోయాయి. దేవుడు అందరినీ చూస్తాడు, అందరికందరం పోవాలంటే టైం సెట్ అవుతలేదు. నిన్న మొన్ననేమో హాలిడేస్ అయ్యే అందరూ ఉరికిర్రు, ఎవరు రెడీ అయినప్పుడల్లా వాళ్ళు. వీళ్ళు ఎవరు రెడీ అవుతలేరు, ఇక అందరు సడ్డం వాళ్తారు. అటు ఇటు ఉరికే ఉరుకుడు, గుడికి రెడీ కాగానే ఉరికేది. ఇక ఇప్పుడు అది సప్పుడే చేస్తలే, టైం అయింది. అంతా ఇట్లా ఇట్లా అయింది, చిన్న చిన్న కురుపుల్లాగా అయినాయి కదా. తీసేసే ట్రిప్.
ఏజీ వయసు కత్తానే పిల్లగాడు.
ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నెక్స్ట్. డ్రెస్ తీసుకోబట. డబ్బుల పరంగా కూడా ఎంత అసలు చెట్లకు నీళ్ళే పోసి రాలే తులసి చెట్లకు.
పొద్దుగాల నువ్వు నాకు హాట్ వాటర్లో ధనాలు ఇచ్చినావు కదా, ఆ ధనాలు తీసుకుపోయి దానిలో దాంట్లో పోసిన.
అవును మొలవాయి ధనియాలు ఎప్పుడైనా ఏ ఏ గింజలైనా అట్లనే పోతే మొలుస్తాయి. ధనియాలు ఏమో ఇట్లా రాకి వక్కలైన తర్వాత పోతేనే మొలుస్తాయి.
మరి మొన్న నాకు మెంతులు ఏమో ఇచ్చి హాట్ వాటర్
మెంతులు మొలుస్తాయి, మెంతులైనా ఎవైనా అట్లనే వేస్తే మొలుస్తాయి. ధనియాలు మొలవాయి, ధనియాలు ఇట్లా రాకాలి, రాకి వక్కలైన తర్వాత పోతేనే మొలుస్తాయి.
అంతేనా?
అవును
మరి చెప్పు నవలి నవలి ఇజ్జద్దు కదా.
చే రాకాలి ఇట్లా చేతులు వేసుకొని వక్కలైన తర్వాత పోయాలి.
మొన్న హాట్ వాటర్లో <coughs> మెంతులు ఇచ్చిండే ఫ్రెండ్స్, ఆ మెంతులు
ఇవాళ ఓమవును ధనియాలు కలిపి వెడిపెట్టించిన.
అవి తీసుకుపోయి అట్నే
మొన్న మెంతులు పోస్తే మొలిచినాయి మంచిగా.
గదే మొలిచిన అని చెప్పి అట్నే తీసుకుపోయి దాంట్లో పోసిన మట్టి కుండల. మరి అవి మొలుస్తాయా మొలవా తెలియదు.
మొలవాయి అవి మళ్ళీ తడైనాయి కదా, నీళ్ళు వేసి మరగబెట్టలేదా? పా డాడీ ఇలా స్కూల్ డ్రెస్ కదా, స్కూల్ డ్రెస్ ఏదో ఇబ్బంది ఉంది వీడిది. ఒక మిషన్ కుట్టేద్దామంటే అయ్యన్నా
నేను కుడతా వానికి స్నానం చెప్పి.
ఇంత టైం అయింది, మిషన్ మీద వేయాలి. ఎట్లా అన్నా కుట్టేసి వాడు నేను చేయించుకొని వస్తా, వచ్చిన తర్వాత బాక్స్ పెడతా. దగ్గు వాడి కూడా టెంపరేచర్ పెట్టుకుంటావారా?
అందరికీ దగ్గులు.
వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటే ఎట్లా నానా?
తినకముందుకు అప్పుడు పెట్టుకునేది లేసుడితోనే పెట్టమని చెప్పానులే.
వాడు ఏడలేసి నేను గుడికి పోయి వచ్చినాక ఇప్పుడు లేస్తాడు మెల్లగా.
మరి జ్వరాలు ఏందో ఈ దగ్గులు ఏందో అసలు మనసునే పట్ట తెలుసా. నాకైతే చెవులు గడలు పడ్డట్టే అవుతుంది అసలు, నాకు ఏ పని మనసులో పడతలేదు.
అవును, ఈ నీళ్ళకి రావాలంటేనే భయం అవుతుంది.